హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను ఉగాది స్పెషల్గా మ్యాంగో పులిహోర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా బాగుందో. ఇది దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి 3 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ని ఇందులోకి వేసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకోవాలి. ఇదే గ్లాస్తో తీసుకున్నాను నేను రైసు. ఇదే గ్లాసు వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని ఇప్పుడు ఇదే గ్లాసు 6 గ్లాసెస్ 6 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ ఎందుకు వేస్తామంటే సాల్టు కొంచెం ఆయిల్ వేయడం వల్ల మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. కలర్ఫుల్గా ఉండడానికి ముందే పసుపు వేసుకుంటున్నాము. కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా నాననిచ్చిన తర్వాత రైసు అప్పుడు 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి రైస్ని. ఈలోపు మనం మ్యాంగో, నేను 2 మామిడికాయలు తీసుకున్నాను. ఈ 2 మామిడికాయల్లో మనం తీసుకున్న క్వాంటిటీ రైస్కి 1.5 మ్యాంగో పడిద్ది. అంటే మంచి పులుపు ఉందండి. ఒక మ్యాంగో కంప్లీట్గా తీసేస్తాను, అందులోంచి ఈ ఇంకొక కాయలోంచి హాఫ్ తీసుకుంటాను, సరిపోతుంది అనమాట. పులుసు కరెక్ట్గా ఉంటుంది. దీన్ని బాగా మనం తురిమేసుకుందాము. తురిమేసుకున్న తర్వాత పోపు వేసుకుందాము. ఈలోపు రైస్ ఉడికిపోతుంది కదా, రైస్ కూడా ఉడికిపోయింది. 3 విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆపేసుకొని పక్కకు తీసేసుకుందాము. ఈ విజిల్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసుకుంటే రైస్ ఎలా వచ్చిందో చూసుకుందాము. ఇప్పుడు రైస్ బాగా ఉడికిపోయిందండి, మంచిగా వచ్చింది మనకు, పొడి పొడిగా మంచి కలర్ కూడా వచ్చిందనమాట. పసుపు వేసుకున్నాం కదా ముందే, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ రైస్కి ఇప్పుడు పోపు వేసుకుందాం మనం. అలా రావాలి పులిహోరకి రైస్ ఇప్పుడు కూడా బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు చిట్టుపట్లు ఆడిన తర్వాత పచ్చిశనగపప్పు మినప్పప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు ఇవి వేగిన తర్వాత పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు కూడా వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి చీల్చుకొని వేసాను, 2 ఎండుమిర్చి వేసాను. అవన్నీ వేగిన తర్వాత ఇంగు వేసుకుందాం. కొంచెం ఇంగు ఉండాలి కదండి పులిహోర అంటేనే, ఇంగువ లేకపోతే పులిహోర ఎట్లా టేస్ట్ ఉండదన్నమాట.
ఇవన్నీ వేగిన తర్వాత ఒక బౌల్లోకి వీటిని అన్నిటిని షిఫ్ట్ చేసేసుకుందాము. అదే ప్యాన్లోకి మామిడి తురుము కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ముందుగా రైస్ వేసుకొని అంతా కలిసేటట్లు కలిపేసుకోవాలి. ఇందులోకి కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ముందే పోపులో వేయనండి నేను. ఇలా వేసుకుంటే ఈ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టుకుని మనకు మంచి అరోమా వస్తుంది అన్నమాట ఆ పులిహోర. ఇలా కలిపేసుకున్న తర్వాత పోపు ఉంది కదా, పోపును కూడా వేసుకొని ఇప్పుడు క్రంచీగా ఉండడం కోసం పోపును పక్కకు తీసుకున్నామంట అన్నమాట మనం. ఈ పప్పులన్నీ మనకు క్రిస్పీగా ఉంటాయి. ఈ ఎండుమిర్చి కూడా మనకు కొంచెం క్రిస్పీగానే ఉంటుంది. అంటే ఈ రైస్ అంతా మొత్తం సరిపోతుంది. కలిపేసుకుని ఈ మిర్చి ఉంది కదా ఇట్లా చిదిమేసుకొని అంతా కలిపేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ తోటి బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఒక 1 అవర్ పాటు మూత పెట్టి పక్కకు ఉంచేసారంటే పులుసు అంతా రైస్కి ముడుకొని మంచి టేస్ట్ వస్తుంది పులిహోర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూసారు కదా ఎంత బాగుందో పులిహోర, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. Thanks for watching.